Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. కోడిగుడ్లు business అనేది మనకి పెట్టుకోవడానికి ఎంత పెట్టుబడి కావాలి, మరి దీనిని హోల్సేల్గా అంటే కోళ్ల ఫారాల వద్ద కొనుగోలు చేసి అమ్మితే మనం అంటే డైరెక్ట్గా కోళ్ల ఫారాల వద్ద ఈ ట్రేలు అనేది కొనుగోలు చేసి మనము టూ వీలర్ ద్వారా మరి చిన్న చిన్న కిరాణా దుకాణాలు, చిల్లర దుకాణాల వద్దకి మనం విక్రయించినట్టయితే ట్రేకి ఎంత మిగులుతుంది అనేది, మరి అదేవిధంగా మనం భారీ ఎత్తున పెట్టుబడి పెట్టకున్నా కానీ మామూలుగా హోల్సేలర్ దగ్గర ఈ కోడిగుడ్లు హోల్సేలర్స్ అనేది ఉంటారు. వీరి వద్ద మనము కొనుగోలు చేసినట్లయితే ఎంత లాభం ఉంటుంది అనేది మనము ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కోడిగుడ్డు అనేది ఒక్కటి 6 రూపాయల చొప్పున మనకి లభించటం జరుగుతుంది కిరాణా కొట్ల వద్ద. మరి అదే కోడిగుడ్డు 6 రూపాయలు అంటే ఒక ట్రేకి 30 గుడ్లు ఉంటాయి. అంటే 30 గుడ్లు 6 రూపాయల చొప్పున చూసుకున్నట్టయితే 180 రూపీస్ అనేది మనకి ఒక ట్రే కోడిగుడ్లు పడుతున్నాయి. అది ఈ కోడిగుడ్డు ట్రే మనకి డైరెక్ట్ ఫారాల వద్ద తీసుకుంటే ఎంతకి లభిస్తాయి అంటే, మనకి ఈ ఫారాల వద్ద మనం కోడిగుడ్లు ట్రేలు కొనుగోలు చేయాలంటే మరి ఒక 100 ట్రేలు 50 ట్రేలు తీసుకుంటే వారు ఆ రేటు ఇవ్వరు. హోల్సేల్ రేటు మినిమము తక్కువలో తక్కువ ఒక 500 ట్రేలు కోడిగుడ్లు ఆర్డర్ ఇచ్చినట్టయితే వారు మనకి హోల్సేల్గా ఇవ్వటం అయితే జరుగుతుంది. అంత భారీ ఎత్తున పెట్టుబడి పెట్టదలుచుకుంటే మనము వీటిని కొనుగోలు చేసి మరి వారి దగ్గర కొనుగోలు చేసి కిరాణా కొట్లకైతే సేల్ చేయవచ్చు. అయితే అక్కడ మనకి ఎంత పడతాయి అనేది మనకి ఇప్పుడు మెయిన్గా కావాల్సింది. అయితే మనము డైరెక్ట్గా ఫారాల వద్ద మనం కొనుగోలు చేసినట్టయితే ఒక ట్రే వచ్చేసి 140 రూపీస్కి అనేది లభిస్తాయి. అని అంటే 140 రూపీస్కి అక్కడ కొనుగోలు చేసి మనము ట్రాన్స్పోర్ట్ ద్వారా ఇక్కడికి మనమున్న ఏరియాకి తెచ్చుకున్నట్లయితే మనకి ఒక ట్రేకి అదనంగా ఒక 5 రూపాయలు అనేది ఈ పెట్రోల్ ఛార్జీలు, ఈ వ్యాన్కి సంబంధించిన డీజిల్కి సంబంధించిన ట్రాన్స్పోర్టింగ్ ఖర్చులు అయితే ఒక 5 రూపీస్ అని అంటే మనకి ఈజీగా 145 రూపీస్ దాకా మనకి ఈ కోడిగుడ్లు అనేది ఒక ట్రేకి పడతాయి ఫ్రెండ్స్. మరి అప్పుడు మనం ఈ 145 రూపీస్కి ఒక 5 రూపీస్ మార్జిన్ చూసుకొని ఈ చిన్న చిన్న టూ వీలర్ మీద అమ్మే వారికి 150 రూపీస్ దాకా మనం ఈ కోడిగుడ్లు అనేది ఇవ్వవచ్చు ఫ్రెండ్స్, ఒక 5 రూపీస్ మార్జిన్ చూసుకొని. అయితే ఇదే మనము అంత పెట్టుబడి పెట్టకుండా తక్కువగా ఒక 15 నుంచి 20, 25, 30 వేల రూపాయల లోపు, అంటే మినిమం ఒక 20,000 రూపాయలతోటి ఈ కోడిగుడ్ల business అనేది మనం టూ వీలర్ మీద చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ టూ వీలర్ మీద మనం ఈ కోడిగుడ్లు అనేది సప్లై చేస్తూ చిన్న చిన్న కిరాణా కొట్లకి, ఈ చిల్లర దుకాణాలకి అనేది సప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు కోడిగుడ్డు రేటు 6 రూపీస్ ఉంది అని అంటే అక్కడ ట్రే వచ్చేసి 180 రూపీస్ దాకా పడుతుంది. మనం ఈ హోల్సేలర్ దగ్గర కొనుగోలు చేసినట్టయితే 150 రూపీస్ దాకా ఒక్క ట్రే అనేది పడుతుంది. అయితే మనము ఈ కిరాణా కొట్లకి ఏ విధంగా సప్లై చేయాలి అని అంటే గుడ్డుకి ఒక పావలా నుంచి 30 పైసల వరకు వేసుకున్నట్టయితే, మినిమం ఒక 30 పైసలు వేసుకున్నట్టయితే మనము 160 రూపీస్ లోపు కిరాణా కొట్టు అతనికి ఇవ్వాలి. ఈ 10 రూపీస్లోనే మనకి ఈ పెట్రోల్ ఖర్చులు మరి ఇవి అనేది, మరి ఈ కోడిగుడ్లు డ్యామేజ్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది. అంటే ఒక ట్రేకి వచ్చేసి 10 రూపీస్ అనేది మనకి కోడిగుడ్ల బేరంలో మనము హోల్సేలర్ దగ్గర కొనుగోలు చేసి కిరాణా కొట్టు అతనికి వేస్తే 10 రూపీస్ అనేది మనకి వస్తాయి. అదే మనము డైరెక్ట్ ఫ్యాక్టరీ దగ్గర నుంచి, అంటే ఈ కోడిగుడ్ల ఫౌండరీ ఉంటుంది, ఈ ఇక్కడ నుంచి తీసుకొచ్చినట్టయితే 145 రూపీస్ అనేది పడతాయి. అక్కడ నుంచి తీసుకొచ్చి మనం డైరెక్ట్గా సేల్ చేసినట్టయితే ఒక ట్రేకి 15 రూపాయలు మిగులుతాయి. అదే హోల్సేలర్ దగ్గర నుంచి కొనుగోలు చేసి మరి మనం కిరాణా కొట్లకి సప్లై చేసినట్టయితే ఒక ట్రేకి 9 రూపాయల నుంచి 10 రూపాయల్లో పడతాయి. ఇందులోనే మనకి లాభాలు అనేది చూసుకోవాల్సి ఉంటుంది. ఇందులోనే పెట్రోల్ ఖర్చులు తీసేయాలంటే మినిమం మనము ఒక 100 నుంచి 150, 200 ట్రేల వరకు ప్రతిరోజు మనము సప్లై చేసినట్టయితే మనకి మ్యాక్సిమము ఒక 1800 రూపాయల నుంచి 2000 రూపాయల వరకు ఆదాయం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులోనే పెట్రోల్ ఖర్చు తీసేయాలి, డ్యామేజ్ ఖర్చులు తీసేయాలి. అంటే ఒక ట్రేకి వచ్చేసి ఒక 2 కోడిగుడ్లు పలిగినా కానీ మనకు వచ్చేటటువంటి కమిషన్ అనేది రాదు ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా చేయవలసిన వ్యాపారం ఇది. మరి లాభాలు ఒక ట్రేకి 10 రూపాయలు తీసుకుంటున్నామంటే లాభాలు కూడా లాభాలు తీసుకుంటున్నామంటే నష్టాలు కూడా చాలా జరుగుతాయి ఇందులో. కాబట్టి చాలా జాగ్రత్తగా, చాలా కేర్. అయితే ఈ కోడిగుడ్లు ట్రేలు అనేది ఎక్కడెక్కడ సేల్ చేసుకోవచ్చు అని అంటే హోటల్స్లో సేల్ చేయవచ్చు, బేకరీస్లో సేల్ చేయవచ్చు, కిరాణా కొట్లల్లో హోల్సేల్స్గా సప్లై చేయవచ్చును. మరి నూడిల్స్ పాయింట్ వద్ద కూడా ఈ కోడిగుడ్లు అనేది మనము హోల్సేల్గా ఈ వ్యాపారం చేయవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ వ్యాపారాల్లో లాభ నష్టాలు అనేది ఉంటాయి. మనం ఈ వ్యాపారం చేయటానికి మనకి ఒక 20,000 నుంచి 25,000 రూపాయల దాకా పెట్టుబడిగా అవసరమవుతుంది. అదేవిధంగా మనము ఈ వ్యాపారం ద్వారా నెలకు మనము ఒక 50,000 నుంచి 60,000 రూపాయల దాకా ఈ వ్యాపారంలో సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరైనా కానీ కొద్దిగా వ్యాపారం అనుభవం ఉన్నవారు, అంటే దీని గురించి పూర్తిగా తెలిసిన వారితోటి మీరు పూర్తి వివరాలు కనుక్కొని చాలా లోతుగా అధ్యయనం చేసి ఈ యొక్క వ్యాపారంలో ప్రారంభించవచ్చు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి business idea. మీకు ఈ business idea నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వారికి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎన్నో రకాలైనటువంటి business కి సంబంధించిన వీడియోలు నా యొక్క యూట్యూబ్ ఛానల్లో చేయడం జరిగింది. ఒకసారి వాటిని కూడా చూడండి. మీకు కావలసినటువంటి business idea ఏదైతే ఉందో ఆ వీడియోలలో మీకు లభించవచ్చును. మరి అదేవిధంగా మీకు ఇంకా ఏ రకమైనటువంటి business idea కావాలన్నా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీకు ఆ యొక్క business గురించి పూర్తి వివరాలు నేను అందిస్తాను ఫ్రెండ్స్. Okay friend, bye.